Hello viewers, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు మన టాపిక్ వచ్చేసి ఇన్సులిన్ ప్లాంట్, షుగర్ ప్లాంట్ అని కూడా పిలుస్తారు. ఈ యొక్క ప్లాంట్ని కొమ్మల ద్వారా మనం ఎలాగా వేరే ప్లాంట్ని తయారు చేసుకోవచ్చు. దీన్ని చూడొచ్చు మీరు, ఎక్కడ కూడా కొమ్మ అనేది రాదండి, ఒకటే స్ట్రైట్గా ఒకటే వస్తుంది స్ట్రైట్గా. దీనికి కొమ్మలు ఉండవు అన్నమాట. ఏది వచ్చినా కానీ వేళ్ళ నుంచి పైకి రావాల్సిందే. సరే, దీన్ని మనం ఎట్లా తయారు చేసుకోవాలనేది చెప్తాను. ఈ యొక్క కొమ్మని, ఒక కొమ్మని తీసుకొని చిన్న చిన్న పీసులుగా ఇట్లా రెండు మూడు నేను తీసుకున్నాను చూడండి, రెండు మూడు కణుపులు వచ్చేలాగా కట్ చేసుకొని చిన్న చిన్న పీసులు తీసుకోవాలి. తీసుకొని ఒక ఖాళీ పాట్లో మట్టి తయారు చేసుకోవాలి. పాట్ మిక్స్ తయారు చేసుకొని ఇందులో ఒక కణుపు లోపలికి పోయే విధంగా, కణుపు నుంచి వేళ్ళు తయారవుతాయి అన్నమాట. ఒక్క కణుపు లోపలికి ఉండే విధంగా ఇలాగా పెట్టేసుకోవాలి. పెట్టేసుకొని తర్వాత వాటర్ ఇచ్చేయడమే. వాటర్ ఈ విధంగా నిండిపోయే విధంగా ఇచ్చేసుకోవాలి కొద్ది కొద్దిగా. మొత్తం మట్టి తడిసేంత వరకు ఒక్కసారి మాత్రమే ఇవ్వాలి. ఓవర్ వాటరింగ్ వల్ల మన స్టెమ్స్ వచ్చేసి పాడైపోయి కుళ్ళిపోయే అవకాశం ఉంటుంది. మళ్ళీ మొత్తం డ్రై అయిపోయే వరకు మనం వాటర్ వేయాల్సిన అవసరం లేదు. బాగా పొడి వారిపోతే మళ్ళీ అప్పుడు వాటర్ వేయాలి. ఇక్కడ చూడొచ్చు మీరు, అట్లా నేను తయారు చేసింది ఇట్లా వచ్చేస్తాయి మొత్తం. దీని నుంచి మనం వేరే ప్లాంట్లోకి చూడండి, లోపల ఒక్కోటి ఒక్కోటి ఉన్నాయి చూడండి. ఇప్పుడు ఒక బ్రాంచ్కి వచ్చేసి రెండు మూడు వచ్చినాయి పిలకలు. అలాగే ఒక్కోటి ఒక్కో కుండీలోకి మనం షిఫ్ట్ చేసుకోవచ్చు. అప్పుడు అన్ని మొక్కలు తయారవుతాయి మనకి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కంటెంట్ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.